శివనరసింహులు, బ్రాహ్మణపల్లి, పడాలపల్లి, వెంకటాపూర్కు నేను గతంలో ఉప సర్పంచ్గా ఒక ప్రజాప్రతినిధిగా పనిచేశాను. ఎన్నో అభివృద్ధి పనులు చేసినాము. ఒక నైంటీ ఫైవ్ ఒక ఇరవై ఏళ్ళ క్రితము మాజీ సర్పంచ్ సుశీల సర్పంచ్గా ఉండే ఆమెకు వాళ్ళ భర్త అంజాగౌడు వాళ్లకు ప్రభుత్వ పనులు చేస్తే బిల్లులు రాలేవని గ్రామ పంచాయతీ జాగాలో ఒక ఇల్లు కట్టుకుంటూ ఈ గతంలో ఆఫీసర్లకు కూడా చెప్పాను. కమిషనర్ గారిని కంప్లైంట్ కమిషనర్ సార్కు కంప్లైంట్ ఇచ్చాను, ఆ స్పందించలేరు. మళ్ళీ ఈరోజు ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఈ కమిషనర్ గారికి కంప్లైంట్ ఇచ్చాను. గ్రామ పంచాయతీ జాగాలో బిల్లులు రాకపోతే ఇల్లు కట్టడం ఇది ఎంత కరెక్ట్ కరెక్ట్? ఆయన ఆయన ఒక ప్రజాప్రతినిధి, ఆయనకు ఒక పదిహేను ఎకరాల పొలం ఉంది. ఆర్థికంగా ఉన్నోడు బిల్లు రాకపోతే గ్రామ పంచాయతీ జాగాల గ్రామ పంచాయతీని కాపాడే గ్రామ గ్రామ పంచాయతీ ప్రభుత్వ భూములు కాపాడే ప్రజాప్రతినిధులే ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టడం ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇటుపై కఠిన చర్యలు తీసుకొని యాక్షన్గా అక్కడ లీగల్గా ఏముందో అది యాక్షన్ తీసుకొని ఇటుపై చర్య తీసుకోవాలని నేను బ్రాహ్మణపల్లి గ్రామ ప్రజల తరఫున కోరుతున్నాను.
మున్సిపల్
మున్సిపల్ కమిషనర్కు గతంలో ఇచ్చాను, వాళ్ళు చూస్తాము చేస్తాము చూస్తామన్నారు. ఈ రోజు కూడా మున్సిపల్ కమిషనర్కు కంప్లైంట్ ఇచ్చాను, అఫీషియల్గా ఇగో తీసుకున్నాను. ఆర్డీఓ గారికి ఇచ్చాను, ఎంఆర్ గారు ఎంఆర్ఓ గారికి, మేడం గారికి ఇచ్చాను. ఇటుపై చర్య తీసుకొని ఎడల నేను కలెక్టర్ను సంప్రదిస్తాను. అవసరమైతే సీఎం దృష్టికి కూడా తీసుకెళ్తాము. ప్రజాప్రతినిధులు సర్పంచులు బిల్లు రాకపోతే ప్రభుత్వ భూముల ఇల్లు కట్టుకోవడం ఎంత కరెక్ట్, ఎంతవరకు కరెక్ట్? కాపాడే ప్రజాప్రతినిధులే కబ్జాలకు పాటుపడితే ఇది కరెక్ట్ కాదు. తీసుకోవాలి.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.